బాల కథాలహరికి పునఃస్వాగతం. ఈరోజు మనం తెనాలి రామకృష్ణుడికి సంబంధించినటువంటి ఒక చక్కని కథను చెప్పుకుందాం. తెనాలి రామకృష్ణుడు మంచి పండితుడు, హాస్యచతురుడు, కృష్ణదేవరాయల యొక్క ఆస్థానంలో ఉంటూ ఉండాడని మనం చెప్పుకున్నాం. అయితే ఈయన కృష్ణదేవరాయల సభలో వచ్చినటువంటి అనేక సమస్యల్ని చాలా సులువుగా తీరుస్తుండేవాడు. అందుకనే కృష్ణదేవరాయలకి తెనాలి రామకృష్ణుడు అంటే అంత ప్రీతి. అయితే ఒక రోజున ఏం జరిగిందంటే, తెనాలి రామకృష్ణుడు ఇంకా మిగతా ఏడుగురు కవుల్ని కలిపి అష్టదిగ్గజ కవులు అంటారు. ఈ అష్టదిగ్గజ కవులు కృష్ణదేవరాయల ఆస్థానంలో ఉంటారు. దిగ్గజము అంటే మంచి బలమైనటువంటి ఏనుగని. అలాంటి ఎనిమిది మంది ఏనుగుల్లాంటి పాండిత్యంలో మంచి నిపుణత కలిగినటువంటి ఎనిమిది మంది కవులు కలిగినటువంటి ఆస్థానం కృష్ణదేవరాయల వారి ఆస్థానం. ఈయన సాహిత్య సభలు చేస్తూ ఉంటాడు. ఆయనకి సాహిత్యం అంటే చాలా ఇష్టం కాబట్టి. అయితే ఆయన ఈ కవుల్ని ప్రోత్సహిస్తున్నటువంటి విధానం ఇదంతా చూసి ఆయన దగ్గర ఎనిమిది మంది అష్టదిగ్గజ కవులు ఉన్నటువంటి విషయాన్ని తెలుసుకున్నటువంటి ఒక పండితుడు, నా అంతటి పండితుడు లేడు అనేటువంటి గర్వంతో కృష్ణదేవరాయల వారి ఆస్థానానికి వచ్చాడు. వచ్చి, మహారాజా, మీ రాజ్యంలో గనక నన్ను ఓడించగలిగినటువంటి పండితుడు ఉన్నట్లయితే నేను మీ పాదాలకి మొక్కేసి వెళ్ళిపోతాను, లేదంటే మీ కవులందరినీ కూడా నాకు దాసోహం చేయమనండి, అంటే నమస్కరించమనండి అని చెప్పి అన్నాడు. కృష్ణదేవరాయల వారికి ఇది చాలా ఇబ్బంది కలిగించేటువంటి విషయం. ఎందుకంటే తన దగ్గర ఉన్నటువంటి పండితులు గొప్ప పండితులు అనేటువంటి నమ్మకం ఆయనకు ఉంది. సరే, మరి దీనికి సరైనటువంటి సమయం ఏంటంటే మరలా ఒకరోజు ఏదైనా ఒక రోజున అతన్ని ఆహ్వానించి సభ చేసి సభలో ఈ పండితుల మధ్యన వాగ్వివాదం పెట్టాలి. వాగ్వివాదం అంటే డిస్కషన్ పెట్టాలి. సరే, ఒక మంచి ముహూర్తం నిర్ణయించారు. ఈ మిగతా అష్టదిగ్గజ కవుల్లో మిగతా ఏడుగురు కూడా కృష్ణదేవరాయల దగ్గర చెప్పారు, మరి అతను ఎట్లా ఎలాంటి పండితుడు ఏంటో తెలియదు, అతన్ని ఓడించడం అనేది ఎంతవరకు సాధ్యమో తెలియటం లేదు, ఈ సమస్య పరిష్కారం ఎలాగా అంటే తెనాలి రామకృష్ణుడి దగ్గరికి ఒకసారి వెళ్ళి అడగండి అయ్యా, ఆయన ఉపాయం చూపిస్తాడు అని అన్నాడు. వెళ్ళి కృష్ణదేవరాయలు అనుమతితోటి తెనాలి రామకృష్ణుడి దగ్గరికి వెళ్ళి, ఏమయ్యా ఈ సమస్య ఇలా వచ్చింది, ఎలాగా ఏమిటి అంటే, సరే మీరంతా రేపు సభకి వెళ్ళండి, నేను తర్వాత నెమ్మదిగా వస్తాను, వచ్చిన తర్వాత అతన్ని ఏ విధంగా ఆ సభలో ఓడించాలో ఆలోచిద్దాము అని చెప్పేసి అన్నాడు. మరుసటి రోజు చక్కగా సభ తీర్చి ఉంది. అందరూ కూడా ఏం జరుగుతుంది ఏం జరుగుతుందో ఆతృతలో ఉన్నారు. ఇంక వచ్చిన కవి మహాప్రగల్భాలు పలుకుతున్నాడు. నేను అంత గొప్పవాడిని, ఎంత గొప్పవాడిని, నాకు గజ సన్మానం చేశారు, సువర్ణ కంకణాలు ధరింపజేశారు, గండపెండేరాలు తొడిగారు, ఇలాగా అలాగా అని చెప్పేసి తన గొప్పలన్నీ చెప్పుకుంటున్నాడు. అయితే కృష్ణదేవరాయలు వారు వీళ్ళందరి వైపు చూశారు. ఏడి తెనాలి రామకృష్ణుడు ఏడి అని చెప్పేసి అంటే ఇంకా రాలేదు మహాప్రభు అన్నారు. అయితే తెనాలి రామకృష్ణుడు కోసం కబురు పంపించారు. ఆయన వస్తూ వస్తూ ఏం చేశాడంటే ఒక పట్టు వస్త్రంలో ఒక మూట పట్టుకుని వచ్చాడు. పట్టు పట్టు వస్త్రం చుట్టబెట్టి పట్టుకొచ్చాడు ఒక మూట. సరే, వెళ్ళిన తర్వాత మళ్ళా అతను చెప్పడం మొదలెట్టాడు. నేను ఎంత గొప్ప పండితుడిని, నా నన్ను ఓడించగలిగిన వాడు ఎవడు లేడు, మీరెవరైనా నాతో పోటీకి వస్తారా అంటే అప్పుడు తెనాలి రామకృష్ణుడు అన్నాడు, అయ్యా మీతో పోటీకి రావడానికి ముందుగా మీరు ఎన్నో గ్రంథాలు చదివి ఉంటారు కదా, నేను ఒక గ్రంథం పేరు చెప్తాను, ఆ గ్రంథం పేరు కనుక మీకు తెలుసును అంటే అప్పుడు మనం దాంట్లో వాదం చేద్దాము అన్నాడు. సరే ఏంటో చెప్పండి అన్నాడు. ఎందుకంటే ఇందులో ఉన్నది దీని పేరు తిలకాష్ట మహిష బంధనము అన్నాడు. ఎన్నో గ్రంథాల పేర్లు వినున్నాడు కానీ ఈ తిలకాష్ట మహిష బంధనం అనే పేరు వినలేదు ఆ పండితుడు. ఆ మాటకొస్తే ఎవరూ వినలేదు. అక్కడ ఉన్నటువంటి అలసాని పెద్దన కానీ, నంది తిమ్మన కానీ, దూర్జటి కానీ, అయ్యలరాజు రామభద్రుడు కానీ, కృష్ణదేవరాయలు కానీ ఎవ్వరూ ఈ గ్రంథం పేరు వినలేదు. ఏంటి ఈ గ్రంథం ఎక్కడిది అని చెప్పేసి అందరూ అనుకున్నారు. నాకు ఆ గ్రంథం గురించి తెలుసు అని అంటే అందులో ప్రశ్నలు వేస్తాడేమో భయం పండితుడికి, తెలియదంటే ఓడిపోయాను ఒప్పుకోవాలి. ఏం చేయాలి? చాలాసేపు ఆలోచించి ఆలోచించి అసలు అలాంటి గ్రంథం అనేది అసలు ఉందా, అసలు నేను ఆ పేరు వినలేదు అని తన ఓటమిని ఒప్పుకుని వెళ్ళిపోయాడు. కృష్ణదేవరాయలు గారికి ఏంటి మిగతా సభికులందరికీ కూడా చాలా ఆశ్చర్యం వేసింది. ఏంటి ఇలా ఇలాంటి గ్రంథం ఒకటి ఉందా అంటే అప్పుడు ఏమయ్యా రామకృష్ణ, ఏంటి నువ్వు ఆ గ్రంథం పేరు చెప్పి, ఆ గ్రంథం ఎవరు రాశారు, ఎక్కడుంది, ఏమిటి అంటే అప్పుడు ఆ పైన ఉన్నటువంటి పట్టు వస్త్రాన్ని తీశాడు. ఆ పట్టు వస్త్రంలో ఏముంది అంటే కొన్ని నువ్వుల మొక్క తాలూకు కర్రలు ఉన్నాయి. నువ్వుల్ని తిలము అంటాం. తిలం అంటే నువ్వులని, తిలలు అంటాం. ఆ తిల కాష్టం అంటే నువ్వుల కర్రలు, ఆ నువ్వుల చెట్టు మొక్కలు.
ఆ కర్రలు. ఇంకా మహిష బంధనము అంటే మహిషం అంటే దున్నపోతు, బంధనం అంటే దాన్ని కట్టే తాడు. ఈ కొన్ని నువ్వుల కర్రలకి ఈ గేదెని కట్టేటువంటి తాడుని చుట్టి దానికి పైన ఒక వస్త్రాన్ని చుట్టి పట్టుకొచ్చాడు ఈయన. దానికి తిలకాష్టమహిష బంధనము అది పేరైతే కరెక్టే, అది గ్రంథమా ఏంటి అనేది వేరే సంగతి. అప్పుడు కృష్ణదేవరాయలు గారు ఇతని తెలివితేటలకి మెచ్చుకుని అతన్ని చక్కగా సన్మానించాడు. చేత ఇక్కడ భాష మీద పట్టుండాలి. నేను పండితుణ్ణి అంటే పండితుడికి అహంకారం పనిచేయదు. పండితుడనే కదా, ఎవరికి అహంకారం పనిచేయదు. అందులో పండితుడికి అసలు పనిచేయదు. తన తోటి వారిని గౌరవించాలి, తనకన్నా ఎక్కువగా ఉన్న వాళ్ళ దగ్గర వినయం చూపించాలి, తను తక్కువ తనకన్నా తక్కువగా ఉన్న వాళ్ళ దగ్గర వాళ్ళ మీద ప్రేమ చూపించాలి. అలాంటి అనేక ఉదాహరణలతోటి మన తెనాలి రామకృష్ణుడి యొక్క కథలు మనకి ఉన్నాయి. ఇంకా ఇంకా కథలు మనం ముందు ముందు నేర్చుకుందాం. మరి ఈ కథ మీకు అందరికీ బాగా నచ్చిందని అనుకుంటాను. మరో కథతో మరలా కలుసుకుందాం.